చల్ల చల్లటి గాలి, వెచ్చ వెచ్చటి గాలి, రిజర్వాయరు నీళ్ళలో తాకుకుంటూ వస్తూ ఉన్న ప్రదేశంలో నేను కూర్చొని ఇక్కడున్న ఈ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాను. అదే పట్నంలో అయితే ఆ మురిగిపోయిన ట్యాంక్ బండు చుట్టూ ఆ సాయంకాల సమయంలో ఆ లైట్ల వెలుతురులో ఆ నీళ్ళు ఎగిసిపడుతూ వస్తూ ఉంటే గాలికి ఆ వాటిని ఆస్వాదిస్తూ ఉంటారు పట్నం ప్రజలు. ఇదే పట్నం ఈ పల్లెటూరు ప్రజలు పోయినా కూడా అదే పని చేస్తారు. కానీ మనకు అందుబాటులో, మనకు దగ్గరలో ఉన్న చెరువు కానీ, ఇప్పుడైతే ఎక్కడ చూసినా నీళ్ళే. ఎందుకంటే రిజర్వాయర్లు కట్టి రిజర్వాయర్లలో ఎప్పుడు కూడా నీళ్ళే ఉంటాయి. ఆ రిజర్వాయర్ కట్టలెంబటి ఆ రిజర్వాయర్ల దగ్గరికి వెళ్ళి ఆస్వాదించడానికి మాత్రం సుముఖత చూపరు. ఆ హైదరాబాద్ వచ్చినప్పుడు, ఆ పట్నం వచ్చినప్పుడు ఆ ట్యాంక్ బండ్లో ఉన్న ఆ మురికి నీళ్ళను చూడడానికి మాత్రం వస్తారు. ఇక్కడ పరిశుభ్రంగా స్వచ్ఛంగా ఉన్న నీటిని చూడరు. ఆ నీటి మించలి తేలియాడుతూ వస్తూ ఉన్న గాలిని ఆస్వాదించరు. కనుచూపు మేరలో కనపడుతూ ఉన్న ఆ చివరి అంచులను చూడరు. ఎందుకంటే మన దగ్గర ఉన్నది మనకు లోకువ అంటారు కదా, దూరపు కొండలు నునుపు. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది అంత దూరాన వెంకటేశ్వర స్వామి గుట్ట ఆడ కనిపిస్తుంది కదా. ఇక్కడి నుంచి చూస్తే ఎంత మంచిగా ఒక షేప్ లాగా కనిపిస్తుంది, ఒక చిన్న గుట్ట, ఒక పెద్ద గుట్ట. కానీ అక్కడికి పోతే దాని మీద ఎన్నో చెట్లు, ఎన్నో గుండ్లు, ఎన్నో రాళ్ళు, పెద్ద పెద్ద వృక్షాలు. కనీసం దాని పైకి పోవడానికి నానా తంటాలు పడాల్సి వస్తుంది. అందుకే దూరపు కొండలు నునుపు అని అంటారు. దూరంగా ఉంది కదా హైదరాబాద్ నగరం, హైదరాబాద్లో ట్యాంక్ బండు.
దాన్ని చూడడానికి పోతారు, దాని చుట్టూ తిరుగుతారు. హైదరాబాద్కు వచ్చిన ప్రతి ఒక్కరు ట్యాంక్ బండ్ చూసొద్దాం అని పోతారు. కానీ మన దగ్గర ఉన్న రిజర్వాయర్ను చూడరు. మన దగ్గర చెరువు నిండి మత్తెడ పోస్తే చూడరు. గది మనకున్న పెద్ద పిచ్చి. మనకు తెలియని విషయాల్ని ఎక్కడో గట్లుంటుందట గిట్లుంటుందంట అని చెప్పితే దాన్ని పట్టుకొని అక్కడికి పోయి చూస్తారు. కానీ ట్యాంక్ బండ్లో ఉండేటివన్నీ మురుకు నీళ్ళే. అదే ఇప్పుడు ఈ రిజర్వాయర్లో స్వచ్ఛమైన వాటర్. దీన్ని ఆస్వాదించాలి. ఓ గంట సేపు, ఓ అర్ధ గంట సాయంకాలం టైంలో అలా పిల్లలతోటి వచ్చి ఇలా కూర్చొని అలా వాకింగ్ చేసి అలా ఇంటికి వెళ్ళి ఇంత బుక్కెడంత తిని హాయిగా పండుకోవాలి. అది న్యాచురల్ ప్రకృతిని ఆస్వాదించడం. ఎప్పుడైతే అట్లా చేస్తామో మన జీవితంలో సంతోషము, ఆనందము, మన ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. మనకు అందుబాటులో ఉన్న వాటిని ఆస్వాదించడానికి ప్రయత్నం చేద్దాం. ఎక్కడో ఉన్న వాటి గురించి ఆలోచించడం పక్కకు పెడదాం.